డబ్బు ఉన్న వాళ్ళదే పై చెయ్యి. డబ్బుకు లోకం దాసోహం. ఎన్ని మనిషి ఏది చేసినా డబ్బు కోసం. డబ్బు కోసం ఏ గడ్డి కరచడానికైనా సిద్ధంగా ఉన్నారు. అలా తయారైంది. నీతి పరులు అంటూ లేరు, అంతా అవినీతి. వే లక్షల కోట్లున్న జనాలకి చాలట్లేదు, ఇంకా దోచుకోవాలని చూస్తున్నారు. వాళ్ళు వాళ్ళు తన్నుకుంటున్నారు కానీ ప్రజలకు చేసేది ఏం లేదు. మనం పిచ్చోళ్ళం అవుతున్నాం మధ్యలో. ఎన్ని డబ్బులు డబ్బులు కుళ్ళిపోవటమే కానీ జనాలకి ఏం ఉపయోగపడదు. కుళ్ళి కుళ్ళిపోయి కుళ్ళి కంపులు వస్తుంది, అయినా కూడా చాలట్లేదు. మనిషి ఆయుష్ ఈ రోజుల్లో అరవై యాభై అరవై సంవత్సరాలు మించి ఉంటా గ్యారంటీ ఉంటుంది, ఉంటాడని గ్యారంటీ లేదు. కానీ లక్షల కోట్లు కావాలి, అంత డబ్బు ఏం చేసుకుంటారు అనేది తరతర వాళ్ళ తరతరాలు తినటమే కానీ ప్రజలకు చేసేది ఏం లేదు. డబ్బుకు లోకం దాసోహం. నీతి అవిని నీతి అనేది కల్లో మాట. ఎవరు వచ్చి ఏదో చేస్తారని మనం ఎదురు చూడటం దండగ మిత్రమా. కాబట్టి మనమే అన్ని పనులు చేసుకోవాలి, వేరే వాళ్ళ మీద ఆధారపడటం వేస్ట్.